ఉంది కానీ ధనదేవత వల్ల కొంత ఉపయోగం చిక్కట్లా. ఆ ఒక్క వస్తువుని నీ స్థానానికి ఇక్కడ కానీ నువ్వు ఉండే కాడ కానీ కట్టుకో, తిరుగులేదు. అది
ధనలక్ష్మి వస్తుంది స్వామి, నిలబడట్లా, ఖర్చు అయిపోతుంది.
వస్తుంది, నిలబడతలేదనిగా చెప్పటం. ఇప్పుడు రామాయణం అంతా అని రాముడు సీతామంతట్టు ఉంది నువ్వు చెప్పే మాట.
గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టడం ఎక్కువైపోతుంది. నేను
ఇప్పుడు అదేగా నీకు చెప్పటం.
రాముడు సీతమే స్వామి, నిజం చెప్పు.
ఇక ఏమైద్దో ఇక నీ బుర్రతో ఆలోచిస్తే అర్థమైద్ది.
నా దగ్గర ఉంది బుక్కు, నీకు చూపిస్తా. రాముడు సీతమైద్ది.
నిజానికి అబద్ధానికి ఎంత దూరం? ని
నిజం చెప్పులు దొడుకున్న లోపు అబద్ధం ఊరు మొత్తం తిరిగి వచ్చింది.
నిజానికి అబద్ధానికి దూరం ఎంత?
ఎంత ఉంటుంది? దానికి ఎంత దూరం ఉంది, దీనికి ఎంత దూరం ఉంటుంది? మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం అని అంటూ నిజానికి అబద్ధానికి అంతే దూరం.
రెండు బార్లో, మూడు బార్లో, ఒక పది అడుగులో, ఐదు అడుగులో, అడుగో, జానడో, బెత్తో, బారడో ఎంతో చెప్పు ఫలానంతని.
తెలియదు స్వామి, నిజానికి అబద్ధానికి దూరం ఎంత నీకు తెలుసా?
నాకు అసలు తెలియదులే.
చెప్పండి.
నిజానికి అబద్ధానికి దూరము బెత్త.
బెత్తా బెత్త అంటే ఇదా?
ఉమ్.
ఇదా?
అదిగో అదిగో
ఇది ఇది
ఇటు చూడు, నువ్వు అబద్ధమైన విషయం చెప్పినా నా చెవులతో
చెబుతున్నాడు ఇను.
ఓ చెవు ఇది.
ఇనిద్ది, అబద్ధమైన విషయం చెప్పినా నా చెవులతో ఇనిద్దా అనుకుంటా. నువ్వు ఇట్టా గొడుగు పట్టుకొని అని చెప్పి తలకాయ ఊపుతూ నా కళ్ళతో చూసా, అది నిజం. అట్ట ఊపకపోయినా ఊపానని చెప్తే ఆ ఊపాడు అనుకుంటా ఇనిద్ది చెవు, అది అబద్ధం.
ఓకే,
నిజానికి అబద్ధానికి బెత్తా దూరం.
ఇది చెవు, అది చూడు, సూపర్.
అర్థం చేసుకుంటే ఏదైనా ఆలోచింది.
ఏమైనా జ్ఞానులు వీళ్ళు, నిజం చిన్నడా.
ఉమ్.
వీళ్ళకి దేవుడు.
కానీ నీకు.